తమిళనాడు కోయంబత్తూరు నుంచి కేరళ వెళ్ళడానికి ఒక రైల్వే లైన్ ఉంటుంది. అదేమొచ్చేసి మదుక్కరై అనే అటవీ ప్రాంతం గుండా వెళ్ళాలి. అది ఇంచుమించు 5-6 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఆ మధ్యలోనేమొచ్చేసి ఏనుగులు ఎక్కువగా ఉంటాయి. ఏనుగులు అటు ఇటు దాటుతున్నప్పుడు ట్రైన్లు యాక్సిడెంట్ జరిగి చాలా వరకు కొన్ని చనిపోయాయి, కొన్ని వేల ఏనుగులకైతే గాయాలయ్యాయి. ఆ రోదనలు వినలేక అటవీ శాఖ అధికారులు దీనికి ఏదో ఒక పరిష్కారం కనుగోవాలని 2 సంవత్సరాల నుంచి అనేక ప్రయత్నాలు చేస్తే 2024 చివరికల్లా AI తో, కృత్రిమ మేధ ఉంది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, దీంతో కూడినటువంటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అలా ఈ అటవీ గుండా ఉన్నటువంటి 12 టవర్లకి 24 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క సీసీ కెమెరా 150 మీటర్ల పరిధి వరకు పనిచేస్తుంది. అప్పుడు దాన్ని ఏంటంటే ఏనుగులు ఈ యొక్క కెమెరాల పరిధిలోకి రాగానే కంట్రోల్ రూమ్కి ఒక సిగ్నల్ ఇస్తుంది. సిగ్నల్తో పాటు అలారం కూడా మోగుతుంది. ఈ కంట్రోల్ రూమ్లో కూడా ఎవరిని నియమించారంటే ఆ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన వాసులకి, చదువుకున్నటువంటి 25 మంది గిరిజన యువతకి అక్కడ ఉద్యోగాలు ఇచ్చారు. ఆ 25 మంది 3 షిఫ్ట్ల ప్రకారం పనిచేస్తారనమాట. అయితే వీళ్ళకి అలారం మోగగానే అక్కడ అటవీ శాఖ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వీళ్ళు ఏ టవర్ దగ్గర ఏనుగులు ఉన్నాయనేది. వెంటనే అక్కడికి వెళ్ళి ఏనుగులు గుంపుని బట్టి, వాటి యొక్క పరిస్థితిని బట్టి ట్రైన్ ఆపడమా లేకపోతే వీటినే అటు ఇటు తోలడమా చేస్తారన్నమాట. ఏది సింపుల్ అయితే అది చేస్తారు. కానీ ఏనుగులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గాయాలు అవ్వకుండా అయితే అన్ని విధాలుగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఇంచుమించు 20 నెలలు అయింది ఈ వ్యవస్థను పెట్టి. ఈ వ్యవస్థ వల్ల ఇప్పటి వరకు ఒక్క ఏనుగు కూడా ఎటువంటి గాయం అవ్వలేదు. 6,600 ఏనుగులు ఈ 20 నెలల్లో పట్టాలు దాటడం చేశాయంట. ఒక్క ఏనుగుకు కూడా ఇదైతే ఇబ్బంది కలిగించలేదు. కాబట్టి ఇలాంటి వ్యవస్థని దేశం మొత్తం కూడా ఎక్కడెక్కడైతే అటవీ ప్రాంతంలో ఈ ట్రైన్స్ ఉంటాయో లేకపోతే మిగతా ఏవైతే ఉంటాయో, ఈ ఏనుగులనే కాదు మిగతా జంతువులు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కాకుండా ఇలాంటి వ్యవస్థను తీసుకురాగలగాలి. అలాగే జంతువుల నుంచి మనుషులను కూడా కాపాడగలిగేటటువంటి వ్యవస్థలను కూడా తీసుకురావాలి.